Hi hello welcome to Maguva channel. Missus ఇండియాగా విజయలక్ష్మి తెలంగాణ నుంచి పోటీలో నిలిచి కిరీటం దక్కించుకున్న ఏపీ మహిళ. అన్నమయ్య జిల్లాకు అరుదైన గౌరవం దక్కింది. సంబేపల్లి మండలం మినుమరెడ్డిగారి పల్లికి చెందిన కవ్వం విజయలక్ష్మి మిస్సెస్ ఇండియాగా ప్రతిభ కనబరిచింది. యాభై ఏళ్ల విజయలక్ష్మి చిత్తూరు జిల్లాలో హెచ్పిసిఎల్ డీలర్గా ఉంటుంది. హైదరాబాద్ ఎస్బీఐలో చీఫ్ మేనేజర్గా ఆడిటింగ్ వింగ్లో పనిచేస్తున్న తన భర్త మహేష్ చక్రవర్తి ప్రోత్సాహంతో మిస్సెస్ ఇండియా పోటీల్లో పాల్గొంది. ఇరవై ఐదేళ్ల నుంచి అరవై ఐదేళ్ల లోపు వయసు ఉన్న మహిళలకు నిర్వహించిన మిస్సెస్ ఇండియా కాంటెస్ట్ రెండు నెలల పాటు జరిగింది. తెలంగాణ నుంచి పోటీలో నిలిచిన విజయలక్ష్మి ఆన్లైన్లో జరిగిన రౌండ్స్లో గ్రాండ్ ఫినాలేకి ఎంపికైంది. పద్దెనిమిది మంది గ్రాండ్ ఫినాలేలో పోటీ పడగా నాలుగు రౌండ్లలో ప్రతిభను కనబరిచి మిస్సెస్ ఇండియాగా విజయలక్ష్మి కిరీటాన్ని దక్కించుకుంది. టాలెంట్ రౌండ్, ర్యాంప్ వాక్ లాంటి పోటీల్లో మొదటి వరుసలో నిలిచిన విజయలక్ష్మి జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఢిల్లీ ఫామ్ రిసార్ట్లో జరిగిన ఫైనల్స్లో టాప్ వన్గా నిలిచి క్రౌన్ దక్కించుకుంది. వీఆర్పీ ప్రొడక్షన్స్ ఢిల్లీలో నిర్వహించిన గ్రాండ్ ఫినాలే పోటీల్లో విజేతగా యాభై ఏళ్ల విజయలక్ష్మి నిలిచింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.